చూసారు కదండి బ్రదర్ ప్రతాప్ గారు, సౌజన్య గారు, వీరు భార్య భర్తలు, వీరు ఇచ్చినటువంటి కుమారుడు. వందనాలండి. ఈ రోజున వేలూరు అనే ఒక టౌన్, తమిళనాడులో వేలూరు అనేది సిఎంసి హాస్పిటల్ చాలా ఫేమస్ అండి. అయితే ఒక సన్నివేశం నేను విన్నప్పుడు చాలా బాధేసింది. వాస్తవానికి ఆ పెద్దవారికి బలహీనత వస్తే కాస్త ఓపిక ఉంటుంది, తట్టుకోవచ్చు. చిన్నపిల్లలకి పసికందులకు కూడా వచ్చేటువంటి రోగాలను బట్టి చాలా వేదనకరమైన పరిస్థితి ప్రజెంట్ చూస్తూ ఉన్నాం. ఈ యొక్క సన్నివేశం, ఈ సిచ్యువేషన్ కోసం తెలుసుకున్నప్పుడు ఇంకా కంటతడి పెట్టడమే మిగిలి ఉందన్నమాట. ఎందుకంటే పిల్లలకు ఏ రోగం రాకూడదు, ఏ సమస్య రాకూడదు, అవే రోగాలు వచ్చినప్పుడు తల్లిదండ్రులుగా చాలా బాధాకరమైన పరిస్థితి చోటు చేసుకుంటుంది. వాస్తవానికి కాస్త కలిగి ఉంటే పర్వాలేదు, పేదవారికి ఆ పూట కాపూట తెచ్చుకొని కుటుంబాన్ని పోషించుకున్నటువంటి వారికి వచ్చేటువంటి ఇలాంటి భయానకమైనటువంటి భయంకరమైన ఈ బలహీనతలు చోటు చేసుకుంటే ఎటు తోచక దిక్కు తోచక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో నేడు చాలామంది పేదవారిని మనం గమనించవచ్చు. అయితే దైవజనులు మ్యాథ్యూస్ గారు, తర్వాత ప్రసన్న గారు, మీరు ఇంటిమేట్ చేసినప్పుడు సిచ్యువేషన్ కోసం, మీ ఫ్యామిలీ కోసం చెప్పడం జరిగింది. పలానా ఫ్యామిలీ మన కాకినాడ జిల్లా నుంచి వేలూరులో వారు హాస్పిటల్లో ఉన్నారు, బాబు పేషెంటు, ఆయనకి cancer అని చెప్పి వారు తెలియజేశారు. నేను అప్పటికే చెన్నైలో మీటింగ్లో ఉండడం వల్ల అటు నుంచి ఇటు రావడం జరిగింది. మన మినిస్ట్రీ ద్వారా, మన ఛానల్ ద్వారా చాలామందికి హెల్ప్ చేసాం. మీలాంటి వారు దాతలు సహాయాన్ని అందించారు. ఆ సహాయం వారికి చేరవేసి వారిని ఎంతో కొంత ఆదుకోవడం జరిగింది. సో మన ఛానల్ ద్వారా ఈ యొక్క సమయంలో మరొక కుటుంబం చాలా వేదనకరమైనటువంటి సన్నివేశం చెప్పాలంటే, వాస్తవానికి మీరు చూస్తున్నటువంటి బాబు ఆయనకి blood cancer. ఆ మాట చెప్పడం కూడా కాస్త బాధాకరం వేస్తుంది, బాధగానే ఉంది, తప్పదు. ఎందుకంటే ఇంచుమించు ఒక 15 లక్షలు 20 లక్షలు చేతిలో ఉంటేనే కానీ ఒక రోగాన్ని, ఒక జబ్బును తగ్గించుకోలేము. సో చూస్తే బ్రదర్ చాలా పేద పరిస్థితి. తన బాధ చెప్పినప్పుడు చాలా నా మటుకు నేనే చాలా కలత చెందాను. వీళ్ళు కాకినాడ జిల్లా నుంచి ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో ఉండి రెంట్ తీసుకొని పిల్లవాడి కోసం, కుమారుని కోసం ఉన్న ఇల్లు కూడా వారు తాకట్టు పెట్టేసుకొని ఆ డబ్బులు కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లే, ఎవరైపు చూడాలో అర్థం కావట్లే. అందువల్ల ఈ విషయం నాకు తెలిసినప్పుడు హుటాహుటిన నేను తాంబరంలో ఉంటూ ఉండగానే అక్కడ నుంచి ఇటువైపు వేలూరు రావడం జరిగింది. దయచేసి ఒకసారి గమనించండి, తల్లిదండ్రుల యొక్క వేదన ఒకసారి గుర్తించండి. ఈ యొక్క సమయంలో కుమారుని మీరు ఒకసారి చూడండి. ఈయన 3 సంవత్సరాల బాబు అండి, 3 years. Bone మీద టెస్ట్ చేసినప్పుడు ఎంత బాధ ఉంటుందో, ఇంకా ఇంజెక్షన్స్ చేసి ఇంకా ఇతరత్ర ట్రీట్మెంట్ చేసినప్పుడు ఆ పసికందు తట్టుకోలేని పరిస్థితి. వాస్తవం ఏంటంటే కీమో పెట్టాలంటే ప్లేట్లెట్స్ ఎక్కించాలి. కీమో పెట్టిన తర్వాత ప్లేట్లెట్స్ డౌన్ అయిపోతూ ఉంటాయి. వారానికి ఒక 2-3 సార్లు ప్లేట్లెట్స్ ఎక్కిస్తూనే ఉండాలి, పడిపోతూ ఉన్నాయి. అంటే మరణపు అంచుల్లో అంటారు చూసారా, ఆ టైపులో కుమారుని యొక్క పరిస్థితి కనిపిస్తూ ఉంది. మీరు తప్పకుండా ఆదుకోవాలని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నాను. బ్రదర్, మీకు ఈ బాబుతో పాటు ఇంకా పిల్లలు ఉన్నారా?
నాకు ఇద్దరు పిల్లలండి. మాది కాకినాడ జిల్లా సామర్లకోట. నాకు ఇద్దరు పిల్లలు. రెండో కుమారుడు బాబు, ఫస్ట్ పాప. నా కుమారుడు జ్వరం వచ్చిందని చెప్పి హాస్పిటల్లో చూపిస్తే blood cancer అన్నారు. హుటాహుటిన నా కుమారుని బ్రతికించుకోవడానికి మా ఇల్లును తాకట్టు పెట్టుకొని చెన్నై వేలూరు హాస్పిటల్లో, సిఎంసి హాస్పిటల్లో క్యాన్సర్కు వైద్యం జరుగుతుందని చెప్పి ఇక్కడ చెప్పడంతో ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఇక్కడ చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఇక్కడ నా కుమారుని కొరకు నాకున్న ఇల్లును కూడా తాకట్టు పెట్టుకుని వైద్యం చేయించుకున్నాను. తర్వాత వైద్యానికి నా దగ్గర డబ్బులు అయితే లేవు. నా కుమారుని బ్రతికించడానికి మీరు దాతలుగా ఉండి నా కుమారుని బ్రతికించమని మిమ్మల్ని కోరుతున్నాను. మీ సహకారం మీరు అందించి నా కుమారుని బ్రతికించాలని కోరుతూ మిమ్మల్ని బ్రతిమలాడి కన్నీటితో వేడుకుంటున్నాము.
బిడ్డకి blood cancer అని తెలిసిందండి. తెలిసిక సిఎంసి హాస్పిటల్ చెన్నై వచ్చామండి. ఇక్కడైతే డబ్బు అయితే చాలా ఎక్కువగా అవుతుందండి. మేము ఇల్లు కూడా అమ్ముకుని ఇక్కడికి వచ్చామండి. నా భర్తకేమో నెలకి 9,000 వస్తాయండి. ఇప్పుడు నా భర్త కూడా పనికి వెళ్ళడం లేదు, ఇక్కడే ఉంటున్నాడండి హాస్పిటల్లో. మేము తెచ్చుకున్న డబ్బులన్నీ కూడా అయిపోయాయండి. మాకు మీరే దాతలుగా ఉండి మీరే సహాయం చేయండి. నా బిడ్డకి పెట్టుకోవడానికి తిండికి కూడా మా దగ్గర ఒక్క రూపాయి లేదండి. మీరే నా బిడ్డను ఆదుకోవాలని కోరుకుంటూ నా బిడ్డని కూడా చూడలేకపోతున్నామండి. వాడు చేస్తున్న ప్రతి ఇంజక్షన్ కూడా చాలా బాధపడుతున్నాడండి. వాడిని అస్సలకి అలా చూడలేకపోతున్నామండి. ఇక్కడ ప్రతిదీ కూడా డబ్బుతో కూడిన పని అండి. మా దగ్గర అయితే ఇప్పుడైతే ఒక్క రూపాయి లేదండి. మీరే దాతలుగా ఉండి నా బిడ్డని ఆదుకుంటారని కోరుకుంటున్నానండి. నా బిడ్డ కొరకు ప్రార్థన చేయండి. నా బిడ్డ కొరకు సహాయం అందించాలని కోరుకుంటున్నానండి.
ఈ విషయం తెలియగానే నా బిడ్డ పరిస్థితిని, నా కుటుంబ పరిస్థితిని తెలుసుకుని బ్రదర్ డేవిడ్ గారు హుటాహుటిన చెన్నై వచ్చి ఉన్నారు. మరి దాన్ని బట్టి నిజంగా వందనాలు చెల్లించుకుంటున్నాం సార్. మీరు చేసిన ఈ సహకారాన్ని మా జీవితంలో ఎప్పటికీ మేము మర్చిపోలేమని నా కుమారుని జ్ఞాపకం చేసుకుంటూ మిమ్మల్ని ప్రేమపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటున్నాం సార్.
చూసారు కదండి బ్రదర్ ప్రతాప్ గారు, సౌజన్య గారు, వీరు భార్య భర్తలు. వీరికి ఇచ్చినటువంటి కుమారుడు చిన్నోడు, 3 సంవత్సరాలు, చాలా బాధాకరమైన పరిస్థితి, చాలా ముద్దుగా ఉన్నాడు. సో నెల రోజులుగా ట్రీట్మెంటు జరుగుతుంది. ఇంకా 7 నెలలు ఉండాలని చెప్పి డాక్టర్లు చెప్పారట. ఈ లోపల ట్రీట్మెంట్ అందాలంటే చాలా ఖర్చుతో కూడిన పని అండి. ఇప్పటికే ఒక నెల రోజుల్లోనే 3 లక్షలు దాటి అయిపోయినాయండి. ఇది కూడా తాకట్టు పెట్టేశారు, ఇంకా డబ్బులు లేవు. 9,000 వచ్చి స్లీపర్గా పనిచేసేవాడు ఆ ఎఫెక్స్లో. ఆ స్లీపర్గా పనిచేస్తూ ఉంటే 9,000 వచ్చి కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఇప్పుడు ఆ ఉద్యోగం కూడా లేదు. ఇప్పుడు ఎలా తినాలో, ఎలా వండి పెట్టాలి, ఎలా మెడిసిన్స్ ఇవ్వాలి, ట్రీట్మెంట్కి ఖర్చు కూడా అవుద్ది, మరి ఏంటో అర్థం కాని పరిస్థితులు. ఈ విషయం తెలియగానే నేను ఇక్కడ రావడం జరిగింది. మీ యొక్క సహాయ సహకారాలు, మీ ప్రేమపూర్వకమైనటువంటి దాతృత్వాన్ని చూపించాలని తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తు ప్రేమను వ్యక్తం చేయండి. దేవుని పిల్లలు దేవుని యొక్క మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకొని ప్రభుపై ఆధారపడేటువంటి కుటుంబం. అయితే తనకు వారికి ఉన్నటువంటి ప్రతి దాన్ని కూడా ఖర్చు చేశారండి. ఇప్పుడు ఇల్లు కూడా లేకుండా పోయింది. వారికి కావాల్సిన సహాయ సహకారాలు మనము క్రీస్తు ప్రేమను వ్యక్తం చేసి వారికి అందిస్తే బాగుంటుందని మీకు తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి గమనించండి. మీరు మీ సహాయాన్ని అందించాలని ఆశ మీకు కలిగిన యెడల, ఒకవేళ క్రీస్తు ప్రేమను వ్యక్తం చేయాలని చెప్పి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఆశ ఒకవేళ మీకు ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి యొక్క నెంబర్కు మీరు కాల్ చేయండి. మీరు అందించే ప్రతి రూపాయి బాబుకి చేరుతుంది, బాబు త్వరగా కోలుకోవడానికి ఉపయోగపడుతుందన్న సంగతిని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఓకే అండి, ప్రార్థన చేయండి, సహాయం అందించండి. ఈ కుటుంబానికి హెల్ప్ అవుతుందని మీకు తెలియజేస్తూ ఉన్నాను. Thank you, thank you for all. అందరికీ.